హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. మనం వరలక్ష్మి వ్రతమైనా, వినాయక చవితి అయినా, ఇలా ఏ వ్రతాల్లోనైనా పూర్ణం బూరెలు చేస్తూ ఉంటాం కదండి. ఈ పూర్ణం బూరెలు కొంతమంది పూర్ణాలు అంటారు, కొంతమంది పూర్ణం బూరెలు అంటారు. ఇలా ఎలా పిలిచినా కూడా ఈ వ్రతాలప్పుడు ఈ పూర్ణం బూరెలు కంపల్సరీ కదండి. ఇవి ఫస్ట్ టైం చేసే వాళ్ళకి సరిగా రావండి. అవన్నీ కూడా విరిగిపోతూ ఉండటం కానీ, మనకి పూతపిండి సరిగా కుదరకపోవడం కానీ, స్వీట్స్ సరిపోకపోవడం కానీ, ఇలా కొత్తగా చేసే వాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. నేను చెప్పిన విధంగా ఈ టిప్స్ ఫాలో అయ్యి ఈ కొలతలతో చేయండి, పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చాలా బాగా వస్తాయి. దీని గురించి మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో ఉందండి. అది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది కదా, క్లియర్గా చెప్దామని లాంగ్ వీడియో చేస్తున్నాను అనమాట. దీనికోసం అని చెప్పేసి ఇక్కడ నేను 2 కప్పులు, ఈ కొలతలు పక్కాగా ఫాలో అవ్వండి, 2 కప్పులు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. మనం వీటికి పచ్చిశనగపప్పే వాడతాము పూర్ణాలు ఇప్పుడు కూడా. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. వాటర్ పోసి ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత మనం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం ఏంటంటే మనం పూర్ణం పూత పిండికి రెడీ చేసుకుందామండి. ఒక గ్లాసు బియ్యం తీసుకొని హాఫ్ గ్లాసు మనం మినపగుళ్ళు తీసుకొని రెండు కూడా ఈ విధంగా నానబెట్టుకోవాలండి. మనం దోశల పిండి మాదిరిగానే ఇవి నానబెట్టుకోవాలి. పైన లేయర్గా దోశ పిండిని ఇన్స్టెంట్గా ఎలా చేయాలో నేను షార్ట్ వీడియోలో చెప్పానండి. ఇదేమో డీటెయిల్డ్గా చెప్తున్నాను అనమాట. ఈ హాఫ్ అన్ అవర్ నానిన మనం ఈ పచ్చిశనగపప్పుని మనం కప్పుకి కప్పున్నర చొప్పున ఈ విధంగా వాటర్ పోసుకొని మనం కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా 3 విజిల్స్ వచ్చి ఆవిరంతా పోయిన తర్వాత మనం వీటిని స్ట్రైన్ చేసుకోవాలండి. మనం ఒక జల్లెడ తీసుకొని స్ట్రైన్ చేసుకొని ఆ వాటర్ అంతా పోయిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకొని ఇదంతా కూడా సాఫ్ట్గా మనం మిక్సీ పట్టుకోవాలంటుంది. కొంచెం మెత్తగా పట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే పూర్ణం బూరెలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా. ఈ విధంగా మొత్తం కూడా మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఇక్కడ బెల్లం తీసుకోవడం అండి. మనం అందుకే మనం పచ్చిశనగపప్పు తీసుకునేటప్పుడు కూడా కొలిచి తీసుకోవాలన్నమాట. ఇక్కడ కప్పు కప్పు బెల్లం వేస్తున్నానండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అయితేనేమో కప్పు బావు అట్లా వేసుకోవచ్చు. కొంచెం స్వీట్స్ ఎక్కువ తినని వాళ్ళు ఉంటేనేమో కప్పుకి ముప్పావు కప్పు కూడా వేసుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే కప్పు పచ్చిశనగపప్పుకి కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుందండి. 2 కప్పుల పచ్చిశనగపప్పుకి 2 కప్పులు బెల్లం తీసుకొని కొంచెం సిమ్లో పెట్టి ఇలా మెల్ట్ అయ్యేలాగా చూసుకొని మనం కలుపుతూ ఉంటే మెల్ట్ అయిపోతుందండి. బెల్లం అంతా కూడా తురిమిన బెల్లం కదా, ఈజీగా కరిగిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న ఈ పిండి కూడా వేసి బాగా కలుపుతూ కొంచెం ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. కొంచెం హైలో పెట్టినా మీడియంలో పెట్టినా కూడా ఈ పిండి అంతా కూడా అడుగంటుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటే దగ్గరకు వచ్చేస్తుంది. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మనం చల్లారనిద్దాము.
ఈలోగా మనం నానబెట్టుకున్న మినపగుళ్ళు అలాగే బియ్యం కూడా మిక్సీ వేసుకుందాము. ఇవి రెండు కూడా ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొని ఈ రెండింటికి ఒక పావు కప్పు పోతపిండి కూడా మరీ చప్పగా ఉండకుండా పావు కప్పు బెల్లం వేసుకొని ఇలా సాఫ్ట్గా మిక్సీ వేసుకోవాలండి. మరీ ఎక్కువ లూజ్ అవ్వకూడదు, అదేంటంటే పిండి ఎక్కువ పట్టుకోదనమాట. ఇవి ఇప్పుడు పిండి కూడా చల్లారిపోయింది కదండి. ఇవి మనకి కావలసిన సైజులో చేసుకోవడమేనండి. ఈ పిండి అంతా కూడా ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ అప్లై చేసుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా అప్లై చేసుకొని ఈ సైజులో చేసుకొని మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు, పెద్దవైనా చిన్నవైనా కూడా. మనం ఈ పోతపిండి రెడీ చేసుకున్నాం కదండి, మిక్సీ పట్టుకుంది, అది కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, లేకపోతే ఏంటంటే సరిగా రావు. మనం మిక్సీ పట్టుకున్న ఈ పిండిలో మనం చేసుకున్న ఇవన్నీ కూడా వేసి కావాల్సిన సైజులో వేసి పూర్ణం పిండి అంతా వేసేసి స్పూన్తో వేసుకోండి. ఆయిల్లో ఎప్పుడు కూడా ఆయిల్ వేడెక్కిన తర్వాత, బాగా వేడెక్కిన తర్వాత వేయాలండి. అది కూడా ఈ విధంగా స్పూన్తో వేస్తే ఏంటంటే మనకి ఈ చిన్న చిన్నవి అన్నీ రజనుగా పడుతూ ఉంటాయి కదా, అలా లేకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా చేస్తే గుండ్రంగా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఈ టిప్స్ ఫాలో అయ్యి చేయండి, ఇలా పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా మందికి ఈ పూర్ణాలు చేయడం అంటే పెద్ద టాస్క్ అనమాట, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ విధంగా చేస్తే చాలా బాగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. పైన ఇన్స్టెంట్గా కావాలి పోతపిండి అన్నా కూడా మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో అప్లై చేశాను, అదైనా చేయొచ్చు, లేదా ఇలా నానబెట్టుకొనైనా కూడా రెండు రకాలుగా చేసుకోవచ్చండి. నెక్స్ట్ టైము ఈ పూర్ణాలు చేసేటప్పుడు ఇలా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.